హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel. ఇది నైట్ అంతా నైటు గిన్నెలన్నీ కడిగేసి గ్యాస్ స్టవ్ తుడుచుకొని రేపు పండగ అంటే డైలీ ఇలాగే చేశాను. రేపు పండగ అంటే ఇలా ముగ్గులు అవి వేసుకొని స్టవ్కి పూజ చేసుకొని ఇలా పెట్టేసుకున్నా. రేపు పొద్దున్న లేవగానే తొందరగా పని చేసుకోవచ్చు కదా, ఇలాగనమాట. ఏమన్నా పండగలు ఉంటే ఈ నైట్ ఇలా చేసుకోవడం అలవాటు నాకు. ఇదండి ఉగాది పండుగ అందరూ ఇలా జరుపుకున్నారు. ఇది పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట ముగ్గు పెట్టుకొని ఇదంతా మా ఇంట్లో ఈరోజు అందరూ వర్క్ చేస్తున్నారన్నమాట. తొందరగా లేవడం అలవాటు. పండుగ రోజు అందరూ లేస్తారు. ఇది మా అమ్మాయి మా వారు ఇద్దరు డోర్కి స్వస్తికి వేస్తున్నారు. డోర్సు అవన్నీ తుడిచేసి ఇచ్చేసాను. మా అబ్బాయి ఏమో తోరణాలు కడుతున్నాడు. ఇది నేను వంట చేసుకుంటూ పచ్చడి చేస్తున్నాను. ఇదన్నమాట. నేను కిచెన్లో వంట చేసుకుంటూ వీళ్ళందరినీ చూసుకుంటూ ఇలాగన్నమాట. వంటకు వచ్చేస్తే అన్నం వండేసాను, రైస్, ఇది సేమియా పాయసము, మళ్ళీ ముద్దపప్పు. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే మేము కారం తినమన్నమాట. ముందు నుంచి అలవాటు ఆనవాయితీ అలాగే వస్తుంది. ముందు పచ్చడి తినేసిన తర్వాతే ఇలా ముందు రైస్ అది ముద్దపప్పు పెట్టిన తర్వాత కారం తినాలంట. అది మా అత్తమ్మ వాళ్ళు ముందు నుంచి అదే ఆనవాయితీ ఉందన్నమాట. ఇది పచ్చడికి వచ్చేస్తే ఇది చింతపండు నానబెట్టేసి నైవేద్యానికి పూజ కూడా ఇటు చేసేసి నైవేద్యానికి మాకు రెండు అలాగే అయిపోతాయి అన్నమాట. లేకపోతే ముందు బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటే డ్యూటీకి అట్లా వాళ్ళకి చేసి పెట్టేసిన తర్వాత మేము దేవుడికి సపరేట్గా చేసేవాళ్ళం అన్నమాట. ఈరోజు అయితే రెండు ఒకే దగ్గర చేసేస్తున్నా. చింతపండు నానబెట్టుకొని ఉల్లిగడ్డ, మళ్ళా అది మామిడికాయ సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ, మళ్ళీ గ్రేప్స్, పుట్నాల పొడి, ఇదన్నమాట. ఇవన్నీ వేసుకొని కలుపుకుంటామన్నమాట. ఇది ఇక్కడ కూడా మా వారు మా అమ్మాయి డోర్కి స్వస్తికి వేస్తున్నారు. ఇలా ఒక పీట పెట్టేసి దానిపైన ఇలా నింపి పూజ చేసి పెడతామన్నమాట మేము. మళ్ళీ వేప పువ్వు, బెల్లం, కొబ్బరి పొడి ఇలాగా వేస్తుంటాం అన్నమాట. మేము పచ్చడి ఇలా చేసుకుంటాము. పూజ కూడా చేసేసాను. పూజ చేసేసి వంట కూడా అయిపోయింది. ముందు నైవేద్యం అంతా పెట్టేసి మళ్ళీ బండికి ఈరోజు మా అబ్బాయి సైకిల్కి బండికి కూడా పూజ చేశారన్నమాట. ఇదండి ఇలా జరుగుతుంది. ఇక్కడికి వచ్చేస్తే ముందు ఇలా బొట్టు పెట్టి అందరికీ ఇస్తారన్నమాట. పచ్చడి ముందు ఇచ్చేసిన తర్వాత అందరము ముందు తినేసాము. అదే ముద్దపప్పు, రైస్, పాయసం తినేసిన తర్వాత ఆ తర్వాత ఇక్కడికి వచ్చేస్తే మా రిలేటివ్స్లో ఒకరికి బాగాలేదన్నమాట, హాస్పిటల్కి వచ్చారు. కాల్ చేస్తే మళ్ళీ వాళ్ళకి టిఫిన్ తీసుకెళ్దామని ఇక్కడ చపాతీ టమాటా కర్రీ వండేస్తున్నా. ముందైతే పొలాలకు వెళ్ళే వాళ్ళు అన్నమాట. ఆ రోజే విత్తనాలు వేసి ఈ వంటకాలన్నీ చేసి తీసుకెళ్ళి అక్కడే పూజ చేసి ఆ రోజు విత్తనం వేసి చేస్తారన్నమాట. ఊరు సైడ్ అయితే మాకు ఇంకా అలాగే ఆనవాయితీ. ఊర్లో ఉంటే మాత్రం అలాగే చేసేవాళ్ళము. అక్కడే తినేసి వచ్చేస్తారు అన్నమాట. తర్వాత ఏదన్నా కర్రీ అలా వండుకొని తర్వాత తింటారన్నమాట. అలాగా ఇది టమాటా కర్రీ చపాతీ అయితే వండేసాను. హాస్పిటల్కి వెళ్ళేది ఉంది. మళ్ళీ మధ్యాహ్నము 12కి అట్లా అనుకున్నాం, కానీ వాళ్ళకి ఇంకా లేట్ అయిందనేసి అప్పుడే మాకు కూడా చేసి పెట్టేశాను. తినేసి తర్వాత హాస్పిటల్కి వెళ్ళి వచ్చామన్నమాట. వాళ్ళకి చూసేసి మళ్ళీ కొంచెం ఉప్మా కూడా చేసుకున్నా.
5 మంది నా మంది.
ఇదండి. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత తినేసి వెళ్ళిపోయాము. 2కి అట్లా 1కి అట్లా తినేసి వెళ్ళిపోయాము. మళ్ళీ 7కి అట్లా రాగానే మా పిల్లల ఆకలి అంటే మళ్ళీ ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నా. ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను, రైస్ అయిపోయింది, ఉడికిపోయింది. ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేస్తున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు ఇది వేసి పోపు పెట్టేసి కొంచెం పెరుగు కూడా వేయాలన్నమాట ఫ్రైడ్ రైస్కి. ఇది మా అమ్మాయి రెసిపీ అన్నమాట. మా అమ్మాయి బాగా చేస్తుంది ఇది. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అది వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి అది కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు, మసాలా, టమాటాలు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత పెరుగు వేయాలి. ఒక 4 స్పూన్స్ పెరుగు అలా వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకొని కలిపేసుకోవడమే. నేను చేసినా కానీ తన టేస్ట్ రాదన్నమాట. నువ్వు రామ్మా చేయరా అంటే తర్వాత వచ్చింది.
ఇదండి ఈరోజు వీడియో. ఎవరికన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే లైక్ చేసి చూడడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా గడిచిందన్నమాట ఉగాది రోజు మా పండుగ. ఇదండి. ఓకే అండి, బాయ్ అండి.